పెద్దపల్లి జిల్లా భగత్ సింగ్ జిల్లా అధ్యక్షులు గుర్రాల హరీష్ ఆధ్వర్యంలో సబ్బితం గ్రామంలో భగత్ సింగ్ జయంతి వేడుకలు వైభవంగా నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కేక్ తో పాటు అరటి పండ్లు పంపిణీ చేశారు.
స్వీట్స్ ఎందుకు ఇచ్చారు ఈరోజు? స్వీట్స్ అరటి పండ్లు ఎందుకు ఇచ్చారు మనకు? భగత్ సింగ్ పుట్టినరోజు. ఎవరు మరి భగత్ సింగ్? ఆయనే మన దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి గొప్ప స్వాతంత్ర సమరయోధుడు. ఆయన చాలా చిన్న వయసులోనే, ఇప్పుడు మనం జెండాలు ఇట్లా పెట్టుకుంటున్నాం ఇక్కడ, కానీ ఆయన జెండా పాపం తొడుక్కుందామంటే చొక్క లేకపోతే ఆయన ఏం చేసిండు, జెండాను చర్మానికే పెట్టుకున్నాడు, గుండు పింతడి. అంత గొప్ప దేశభక్తి ఉన్నటువంటి వాడు. కార్మికులకు చాలా టైం ఉంటుంది అక్కడ, వాళ్ళకు ఒక సమయం అనేది లేకుండా చాలాసేపు వర్క్ చేపిస్తే వీళ్ళు చాలా ఇబ్బందుల పాలవుతారని, అటువంటి చట్టాలు అమలు కాకూడదని ఆ చట్టాలు పాస్ చేసే రోజు ఆ బిల్లు ఎప్పుడైతే పార్లమెంట్లో ప్రవేశపెట్టిర్రో ఆ రోజే పార్లమెంట్ మీద కూడా బాంబులు వేసిర్రు. ఎవరు? భగత్ సింగ్ మరియు బటుకేశ్వర్ దత్. అట్లాంటి చేయడం వల్ల అప్పుడు ఎందుకు బాంబులు వేసారని బ్రిటిష్ వాళ్ళు అధ్యయనం చేసి ఆ చట్టాలను అమలు కాకుండా చేసారు. అట్లా అంటే ఎన్నో గొప్ప పనులు చేసింది కాబట్టి భగత్ సింగ్ పుట్టినరోజును ఇప్పటికి కూడా మనం జరుపుకుంటూ ఆయనని గుర్తు చేసుకుంటున్నాం. దీన్ని అమలు చేసినటువంటి సబ్బితం యూత్ గారు మన పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.